ఈరోజు అన్న దగ్గర లేదు, తమ్ముడి దగ్గర లేదు, బాబాయిల దగ్గర లేదు, మామల దగ్గర లేదు. అయ్యో నా తండ్రి ఒక్క మొగోడేనా నాకు రక్షణ కవచం అనుకుంటే చివరికి ఆ తండ్రి దగ్గర కూడా స్వేచ్ఛ లేని బిడ్డలకు ఇలాంటి కలియుగంలో పుట్టిరు. మీ బాధను మేము ఖచ్చితంగా అర్థం చేసుకొని ఖచ్చితంగా మేము ముందుండి మీకు కాపాడతామమ్మా, మేము కాపాడతాం. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్తున్న క్రమంలోనే ఆ బిడ్డకి విషయాలు అర్థమయ్యాయని ఆ బిడ్డ చాలా స్పష్టంగా ఆ లెటర్లో రాసింది. ఇలాంటి ఇంకా ఎంతమంది అమ్మాయిలు ఇలాంటి వాటికి గురవుతున్నారో ఖచ్చితంగా గుర్తించాల్సినటువంటి బాధ్యత అధికారులకు ఉన్నది. గుర్తించండి, వారి వెనక ఉండండి. వాళ్ళకు టీసీలు ఇచ్చి పంపించడం కాదండి సొల్యూషన్, అర్థమైందా? వాళ్ళని మన దగ్గర నుంచి ఇంకా పంపించేస్తే చాలు అయిపోతుంది అనుకోవడం కాదండి మీ బాధ్యత. వాటిని పోలీస్ దృష్టికి, చైల్డ్ వెల్ఫేర్ దృష్టికి తీసుకెళ్లి అలా చేస్తున్న వారిపై చట్టపరంగా వారిపై కేసులు వేయించాలి. వాళ్ళు నేరస్తులు, శిక్షార్హులు అనే విషయం పోలీస్ వద్దకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మీది. ఇవన్నీ చెయ్యాలండి. అండ్ అదొక్కటే కాదు, తెలిసి కూడా ఊరుకున్న ఆ తల్లి కూడా నేరస్తురాలే. ఈ విషయాన్ని తెలిసి తన కొడుకే ఈ విధంగా తన బిడ్డకి ఈ విధంగా చేస్తున్నాడని తెలిసి ఆ నానమ్మ స్థాయిలో ఉన్నటువంటి తను కూడా శిక్షార్హురాలే. ఆ బిడ్డని కాపాడాలి, నా వేదనంతా కూడా ఆ బిడ్డని కాపాడదాం అండ్ ప్రజలకు చెప్తున్నా, నిజంగా నేను చేసింది తప్పైతే నా స్థానంలో మీరుంటే ఏం చేస్తారు? నిజంగా నేను చేసింది తప్పైతే నేను చెయ్యకపోయి ఉంటే మీరు ఏమనే